అందరికీ జయ శ్రీరామ్. Kannappa cinema teaser release అయింది, సినిమా కూడా రిలీజ్ కాబోతుంది. సినిమా రిలీజ్ ఫంక్షన్లో సినిమా హీరో manchu vishnu గారు మాట్లాడుతూ, ఈ సినిమా విషయంలో నేను ఒక తప్పు చేశాను అంటే ఆ తప్పేంటో తెలుసుకున్నారేమో, కనీసం ఇప్పటికైనా సినిమా కథని, ఒక భక్తుడి కథను వక్రీకరించాము అని ఏదైనా తెలుసుకుంటారేమో, తెలుసుకుని ఉన్నారేమో అని నేను ఆ వార్త చూస్తే అది కాదు అక్కడ విషయము. ఈ కథ కంటే గొప్పగా తారాగణము అందరూ కుదిరారట, చాలా గొప్పగా తీశారట. కానీ విజువల్ ఎఫెక్ట్స్ విషయంలోనట సరైన ప్రావీణ్యము, అనుభవము లేని వ్యక్తిని తీసుకున్నారట. అది కాస్త మైనస్ అంట. ఆ విషయంలో ఇతడు బాధపడుతున్నాడట. ఇది సారాంశం. అంటే విజువల్ ఎఫెక్ట్స్ భారీగా ఉంటున్నాయి కదా ఇవాళ రేపు సినిమాలకి. ఈ సినిమాలో ఇంకా భారీగా విజువల్ ఎఫెక్ట్స్ చూపించాలి అనుకున్నారు, కానీ కాస్త విజువల్ ఎఫెక్ట్స్ భారీగా ఒక రేంజ్లో చూపించగలిగినంత ఎక్స్పర్ట్ అని మేము ఈ సినిమాలో తీసుకోలేకపోయాము, అది నాకు బాధగా ఉంది అని చెప్తున్నారు సదరి హీరో గారు. అంతేగాని పరమ పవిత్రమైన ఒక శివభక్తుడి కథ kannappa Nayanar కథని కించపరిచాము, వక్రీకరించాము, హిందువులు బాధపడతారేమో, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయేమో, ఒక భక్తుడి కథ చూసిన ఫీలింగ్ రాకుండా ఏదో రెండు ఆటవిక తెగలు దాడి చేసుకొని ఎరక్కొట్టేసుకుంటున్నారు ప్రాచీన కాలపు ఈ రాతి ఆయుధాలతోటి అనే ఒక భావన కలుగుతుందేమో అని వీళ్ళకి ఏమీ అనిపించడం లేదు ఇప్పటికి కూడా. కాళహస్తి మహత్యము సినిమా అందరూ తెలుసు, అందరూ చూస్తారు ఆ సినిమా. చాలా మంచి సినిమా, మంచి కళాఖండం అని చెప్పాలండి. ఆ సినిమాలో kannappa Nayanar గురించి అత్యంత అద్భుతంగా ఉంటుంది. దానిలో ఈ కన్నడ కంఠీరవ మహానటుడు రాజ్ కుమార్ గారు యాక్ట్ చేశారు. వారు యాక్ట్ చేసిన మొదటి ఒకే ఒక తెలుగు సినిమా అనుకుంటాను అది, నాకు తెలిసినంత వరకు. ఆ సినిమా మొత్తం కూడా చూడండి, ఆ ఫీల్ ఎలా ఉంటుందో తెలుసా? అతడు ఒక అడవుల్లో తిరిగే బోయవాడైనా సరే, గొప్పగా ధనుర్బాణాలన్నీ ప్రయోగించగలిగిన నైపుణ్యం ఉన్నవాడైనా సరే, భక్తికి సంబంధించి శివుడికి సంబంధించి సినిమా తీసినంత వరకు కూడా అతడు ఆ సినిమాలో ప్రతి చోట అత్యంత వినయ విధేయతలతో ఉంటాడు. ఆ మాట తీరు కానివ్వండి, ఆ పాటలు కానివ్వండి, భక్తి కానివ్వండి, మొహంలో ఆ దయ, ఆ భక్తి, ఆ వినమ్రత, ఇదంతా కూడా ఆ భగవంతుడి కొరకు అతడి ప్రేమ అత్యంత సహజంగా చూపించారు. మనస్సు కాళహస్తి మహత్యం సినిమా చూస్తూ ఉంటే ఆర్ద్రమైపోతుంది అనమాట. అంత గొప్పగా మహానటుడు కాబట్టి యాక్ట్ చేయగలిగాడు. ఎవ్వరు కూడా రాజ్ కుమార్ లాగా అయితే యాక్ట్ చేయలేరు. భక్తుల కథల్లో గొప్ప గొప్ప యుద్ధాలు, హే నేనంతా నేనంతా అనేసేసి పోరాటాలు, డైలాగులు, తొడలు కొట్టుకోవడాలు, భయంకరమైన యుద్ధాలు, ఎఫెక్టులు, ఇవన్నీ అవసరమా చెప్పండి? భక్తి కదా ముఖ్యంగా ప్రచారం చేస్తుంది. kannappa Nayanar చరిత్ర నుండి మనం ఏం నేర్చుకోవాలి అంటే, బాణాలు వేసి ఈ జింకల్ని లేకపోతే ఇతరత్ర జంతువుల్ని ఎలా కొట్టాలి అనేది అక్కర్లేదు, అది అతడి వృత్తి కావచ్చు. కానీ కన్నప్ప, భక్త కన్నప్ప నుండి మనం నేర్చుకోవాల్సింది గొప్పదైన శివభక్తి. ఆయన నేర్పింది కూడా అదే.
అతడి ప్రవృత్తి, అతడి బాణాలు వేసాడా, బోయవాడా, అడవుల్లో తిరిగాడా, మాంసం తిన్నాడా, శివుడికి మాంసం పెట్టాడా, ఇవి కాదు కదా. అవి ఏదో ఆయన వృత్తిపరమైన ప్రవృత్తిపరమైన ఆనాటి కాలంలో ఆనాడు సమాజం ఉన్న కాలంలో అది అతడి పరిస్థితి. మనం ముఖ్యంగా కన్నప్ప కథ చదివి తెలుసుకొని నేర్చుకోవాల్సింది ఏమిటి? శివభక్తిని కదా అలవర్చుకోవాల్సింది కథ చదివి. కాబట్టి భక్తికి సంబంధించిన విషయము గొప్పగా జనరంజకంగా భక్తిని బాగా బోధించే విధంగా, శివభక్తిని ప్రచారం చేసే విధంగా ఉండాలి సినిమా అంతా. వీళ్ళు ఏం చూపించారు? మంచి ఎఫెక్టులు పెట్టేసి విదేశాలకు వెళ్ళి అడొక పార్క్ అనమాట, మొత్తం అంతా గడ్డి కట్ చేసి ఉంటుంది, కింద అంత తివాచిలాగా ఇప్పుడు గడ్డి ఉంటుంది కదా, దాని మీద ఒక రాయిని పెట్టేసి శివలింగం అని చెప్పి వీళ్ళందరూ ఆడ మగ మొత్తం ఆటవికుల వేషాలు, ఎవరో గుడ్డలు సరిగ్గా కట్టుకురు, ఆ హీరోయిన్ అసలే కట్టుకోదు, ఎప్పుడు కత్తులు బాకులు బల్యాలు అవన్నీ పట్టేసుకొని ఓ రెండు తెగలు యుద్ధాలు చేసుకోవడం. ఆ యుద్ధాలు కూడా వేరే దేశాలకు వెళ్ళేసేసి అక్కడ పార్కుల్లో, అక్కడ షూటింగ్ స్పాట్స్లో. ఏమైనా సరే సహజంగా ఉందా? ఈ రోజుల్లో వస్తున్న సినిమాలు సహజంగా ఉన్నాయా? ముందు అసలు భక్తుడు ఎంత వినమ్రంగా ఉండాలి, ఎలాంటి దయాహృదయంతో ఉండాలి, ఆ భక్తుడి ముఖం ఎంత ప్రసన్నంగా ఉండాలి, భక్తుడు చేసే భక్తి ఎలా ఉండాలి, చూసిన వాళ్ళకి హృదయం అలాగా కరిగిపోవాలన్నమాట. వీళ్ళేం చూపించారు? కన్నప్ప పేరుతో ఒక హీరో ఏజెంట్ చూపించారు. ఆ సినిమా హీరో గొప్ప పరాక్రమవంతుడు, ఎన్ని వేల మంది ఆటవిక తెగ సైన్యం వచ్చినా కూడా మొత్తాన్ని కొట్టగలడు, తన్నగలడు. దయచేసి భక్తుల కథలు చెడగొట్టకండి. మిమ్మల్ని తీయమని ఎవరైనా హిందువులు రిక్వెస్ట్ చేశారా? లేదు కదా. మనకి పాండురంగ మహత్యం నుండి, కాళహస్తి మహత్యం నుండి ఇవన్నీ కూడా ఆనాటి మహానటులు యాక్ట్ చేసిన కథలు చాలా రసరమ్యంగా, హృదయానికి ఆకట్టుకునే విధంగా, భక్తిని పెంపొందించే విధంగా, జనాలు కనెక్ట్ అయ్యే విధంగా పాటలు కానీ, మాటలు కానీ, భక్తి కానీ అదంతా ఉంది. అవి చూసుకుంటాం, యూట్యూబ్లో ఉన్నాయి, ఫ్రీయే, డబ్బులు కూడా ఖర్చు కాదు చూసుకోవడానికి. కాళహస్తి మహత్య సినిమా చూడాలనుకుంటే సెల్ ఫోన్ ఓపెన్ చేసి చూసుకుంటామండి, పైసా ఖర్చు అవుతుందా? ఎవరు తీయమని అడిగారో కన్నప్ప చరిత్ర గురించి? ఇది అసలు కన్నప్పనైనా అగౌరవపరచడం కాదా, కించపరచడం కాదా, భక్తుల్ని కించపరచడం కాదా? అది నా బాధ. భక్తుల కథలో ఉన్నది ఉన్నట్టుగా తీయాలి, కొంచెం ఏదైనా కల్పించాలనుకున్న భక్తిపరంగా కల్పించాలి. కానీ ఆటవీకుల్లాగా యుద్ధాలు పెట్టి కొట్టుకొని జాతర చేసి డైలాగులు చెప్పి హీరో సిక్స్ ప్యాక్ బాడీ చూపించి కన్నప్పనైనా గింజుకొని అరిచి కేకలేసి డైలాగులు చెప్పలేదండి. చాలా ఉదారంగా, వినమ్రంగా, భక్తితో, దయతో ఒక బోయవాడైనా కూడా శివభక్తి ద్వారా అంతటి ఉదారత్వాన్ని ఆనాటి సమాజంలో కూడా ఇతరులు కొందరు కన్నప్పనైనారు కించపరిచిన భక్తి ద్వారా కలిగిన సహనంతో సహించుకొచ్చాడు అతడు, తిరగబడలేదు. ఏదా వినమ్రత, ఏదా మృదు స్వభావము, ఏదా భక్తుడికి ఉండాల్సిన లక్షణం. శివుడి క్యారెక్టర్ పెట్టారు, దాంట్లో శివుడికి మీసాలు లేవు, ఎవరు ఆ హిందీ అండ్ అక్షయ్ కుమార్ని తీసుకొచ్చి శివుడా హిజ్రానా అన్నట్లుగా ఉంది. అది చాలా బాధ కలిగింది. శివుడిని ఎందుకు ఆ విధంగా అవమానకరంగా చూపించాలి? శివుడు అంటే ఎంత ధీర గంభీరంగా పరాక్రమవంతంగా చూపించాలండి. దక్షయజ్ఞము ఇట్లాంటి సినిమాల్లో శివుడిని ఎంత గొప్పగా చూపించారు. పార్వతి క్యారెక్టర్కి ఎవరో హీరోయిన్ పెట్టారు, ఆవిడ కావాల్సినంత ఎక్స్పోజింగ్ చేస్తుంది, కావాల్సినంత గ్లామరస్ గా ఉంది. ఇతను పార్వతీ అమ్మవారిలాగా ఉందా? కనీసం దేవీ దేవతలను చిత్రీకరించేటప్పుడు శ్రద్ధ తీసుకోవాలా అక్కర్లేదా? ఇక్కడ నేను ఎవరిని అవమానించడం లేదండి. నా ఆవేదన ఒకటే, భక్తుల చరిత్రలు అలాగే భగవంతుడి గురించి, దేవీ దేవతల గురించి, మన ఇతిహాస పురాణాల గురించి సినిమా తీసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏమి రాసిందో అదే చూపించాలి. అంతకు మించి కొంచెం పాత్రోచితంగా కల్పించాలనుకున్నా అది భక్తి పరంగానే కల్పించాలి తప్ప ఎక్స్ట్రాలు మన బుర్రకు తోచిన అన్నీ కల్పించి హిందువుల మీద దయచేసి రుద్దకండి. ఎందుకంటే మన హిందువులు పురాణాలు, ఇతిహాసాలు చదవరు, సినిమాలు చూసి నేర్చుకుంటారు. ఇలాంటివన్నీ చూసి kannappa అనే ఆయన ఓ తొడగొట్టి మీసం మెలేసి జనాల మీద దాడి చేసి తన్నే రకంగా అనుకుంటారు. తర్వాత జాతిరీత్యా అతడు వేటగాడు, బోయవాడు అవ్వచ్చును kannappa Nayanar, కానీ హృదయానికి గొప్ప దయగలిగిన వాడు, గొప్ప భక్తి కలిగిన వాడు, గొప్ప ఉదారవంతుడు, నిష్కల్మషమైన హృదయం కలిగిన వాడు. కాబట్టి నయనారుగా ఒక భక్తుడిగా మిగిలిపోయాడు. దయచేసి ఆ భక్తుడి చరిత్ర వక్రీకరించకూడదు అనే ఒక ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నాను నేను. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.